నారగోని బ్రదర్ మరి జన్మదినము అనేటటువంటిది వినగానే నాకు ఎట్లా అనిపించింది. గత 20-22 సంవత్సరాల మా సంబంధాలు ఉన్నాయి. అనేక కార్యక్రమాలు కలిసి ఉంటాము. అయితే ఫస్ట్ టైం ఇది వినడమే నాకు ఒక ఇది అనిపించింది, సర్ప్రైజ్ అనిపించింది. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత ఈ సభకు ఏదైతే బిరుదు వచ్చిందో ఈరోజు POLITICAL JUSTICE DAY, అంటే ఒకవేళ ఉద్దేశం ఇది ఉన్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి సభలు జరగాలి. అంటే జన్మదిన వేడుకలు, అన్నకు జన్మదిన వేడుకలు జరగాలి. ఈ రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి 13 కోట్ల మంది, 13 కోట్లలో ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ కదా, వేళ్ల పైన మనం తీసుకోవచ్చు, కౌంట్ చేసుకోవచ్చు. మరి వీళ్ళ సేవలు ఏంటివి మానవ సమాజానికి, మానవత్వానికి అని చూసినప్పుడు అసలు అది నెమరేసుకోవడము మంచిది ఇలాంటి సందర్భంలో, కానీ చేసుకోలేము, సమయస్ఫూర్తి ఉంది కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి వేడుకలు జరుపుకోవాలి. వీళ్ళ స్ఫూర్తితో సమాజం మార్పు కొరకు, సమాజంలో ఉన్నటువంటి ఆశ ఇంకా ఏ జనాన్ని పైన ఏ ప్రభావితులు అవుతారో, ఎంతమంది ప్రభావితులు అవుతారో దాన్ని రూపకల్పన గురించి ఎవరో
విజిఆర్ నారగోని.